ప్రారంభ సంఘంలో అనేక మంది విశ్వాసులు తమ ఆస్తులను అమ్మి పూర్తి నిజాయితీతో దేవునికి అర్పించారు. కాని అనన్య మరియు సప్పీరా అనే భార్యాభర్తలు తమ భూమిని అమ్మి సగం డబ్బును రహస్యంగా దాచి మొత్తం ఇచ్చినట్లుగా నటించారు. వారికి మొత్తం ఇవ్వాలన్న ఒత్తిడేమీ లేదు. ఇవ్వాలా, ఎంత ఇవ్వాలి అని ఏమీ లేదు. అది వారి స్వేచ్ఛ. కాని వారు చేసిన తప్పు దాచిన పాపాన్ని అబద్ధంతో కప్పిపుచ్చడం, ప్రజలు ప్రశంసల కోసం నటించడం. వారి మోసం దేవుని పరిశుద్ధ ఆత్మ ముందు నిలబడలేకపోయింది. పేతురు ద్వారా వారి అబద్ధం వెంటనే బయటపడింది. వారు ప్రజలకు కాదు, దేవు దేవునికే అబద్ధం చెప్పారు. ఆ దైవమహిమ ముందు ఇద్దరూ అక్కడికక్కడే కుప్పకూలారు. ఆ సంఘటనను చూసి మొత్తం సంఘం లోతైన దైవభయం, దైవభక్తితో నిండిపోయింది. సంఘం నిజాయితీ, క్రమశిక్షణ, పవిత్రతలో స్థిరపడింది. ఈ కథలో భార్యాభర్తలను చేసిన తప్పులు స్పష్టంగా కనిపిస్తాయి. నియమాన్ని మార్చి వారు సగం మాత్రమే ఇచ్చి నటించారు. రహస్య పాపాన్ని దాచారు. అబద్ధంతో తమ అసత్యాన్ని కప్పారు. నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారు. క్రమశిక్షణ లేకపోవడం దేవుని భయం లేనిదాన్ని చూపిస్తుంది. ప్రజల ప్రశంసల కోసం నకలీ ఆధ్యాత్మికతను ప్రదర్శించారు. వారి మోసపూరిత హృదయాలు అబద్ధాన్ని అంగీకరించాయి. వారి అపవిత్రత గల హృదయం ప్రేమను గర్వంగా మార్చింది. మనస్సాక్షి మరియు పరిశుద్ధాత్మను వారు ద్రోహం చేశారు. వారి వ్యక్తిత్వం విఫలమైంది. దేవుని మహిమలో జరిగే పరివర్తన చూద్దాం. దాచిన మోసం బయటపడుతుంది. అబద్ధం సత్యం ముందు కూలిపోతుంది. నడిగిన నమ్మకం పునరుద్ధరించబడుతుంది. క్రమశిక్షణలేమి సత్యమైన క్రమశిక్షణగా మారుతుంది. ప్రజలను సంతోషపెట్టడం దేవునికి సంతోషం కలిగించడంగా మారుతుంది. మోసపూరిత హృదయాలు నిజాయితీ హృదయాలుగా మారుతాయి. అశుద్ధ ఉద్దేశాలు పవిత్రంగా మారుతాయి. తర్వాత వారి వ్యక్తిత్వం పరివర్తన చెందుతుంది.
Please subscribe.